ఆయన మొదటిగా ఆయన చేతులు అనేది ఎలాంటి తెలుసా? దేవుడు చాచినటువంటి చేతులు భయమును తొలగించేటువంటి చేతులు, భయాన్ని వెళ్ళగొట్టేటువంటి చేతులు, భయము లేవు అని అభయం ఇచ్చేటువంటి చేతులు ఆయన చేతులు. భయపడకుము, నా దక్షిణ హస్తమే నీతో ఉంది. నువ్వు అనుకుంటున్నావు అనేక రకాల భయాలు పెట్టుకొని, అయ్యో చచ్చిపోతానేమో, ఈ భయము చేత నేను మునిగిపోతానేమో, ఈ భయములోనే ఉండిపోతానేమో, ఈ భయము నన్ను చంపేస్తుందేమో. భయం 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 భయం. మనిషి లేచింది మొదలుకొని పండుకునేంత వరకు ఎన్ని రకాల భయాలు మనల్ని ఆవరించి ఉంటాయో. లేవంటారా? దుప్పటి కప్పుకోకుండా పండుకుంటే దోమల భయం, ఓయేమో దోమ కుడితే ఏ డెంగ్యూ వస్తుందో, ఏ టైఫాయిడ్ మలేరియా వస్తుందో అని. నిద్రపోదామా అంటే కింద పండుకొని నిద్రపోదామంటే ఏ తేలు వస్తుందో ఏం పాము వస్తుందో తెలియదు. సరేలే అట్ట కాదు ఇట్ట కాదని బాగా సేఫ్టీగా మంచం వేసుకొని పండుకున్నామా అంటే ఓయేమో ఏ దయాలు వచ్చాయో ఏ భూతాలు వస్తాయో అని. లేచింది మొదలుకొని పండుకునేంత వరకు ఏదో ఒక భయం. స్కూల్కి పోతుంటే భయము, కాలేజీకి పోతే భయము, ఇంట్లో ఉంటే భయము, బయటికి పోతే భయము, నడుస్తా పోతుంటే భయము, ముందు నుంచి లారీ వచ్చిన భయము, రాకపోయినా భయము, అన్నం తింటున్న భయము. ఎందుకు? పోతాం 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 మేము పోతాం. ఎన్ని రకాల భయాలు చూడండి మనుషులను పట్టి పీడిస్తున్నాయి. భయం లేనివాడు ఎవరన్నా ఉండారా? నాకు ఏ భయం లేదు, నేను ధైర్యంగా ఉన్నాను చెప్పండి. చేత్తండి చూద్దాం. నిజంగా నీకేం భయం లేదా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజంగా ఏ భయం లేదంట చూడండి. నిజంగా ఉంటారా? ఒక్కసారి ఆలోచించండి. కానీ దేవుడు అంటున్నాడు భయపడకుము. ఆయన చేతులంట భయాన్ని తొలగించి, నా దక్షిణ హస్తం నీకుంది, భయపడాకు. భయపడుచున్నటువంటి ప్రజలకు, వ్యక్తులకు ఈ మాట చెప్తున్నాడు. ఎవరికి? ఇశ్రాయేలు ప్రజలకే. ఇశ్రాయేలు ప్రజలారా, ఐగుప్తులో నుంచి మిమ్మల్ని క్షేమంగా నేను తీసుకొచ్చాను కదా, ఎందుకు అరణ్యంలో ఏమైపోతారని మీరు భయపడుతున్నారు? అరణ్యములో నేను మీతో ఉంటాను, భయపడాకండి. ఇశ్రాయేలు బానిసత్వంలో నిరాశలోను భయముతో ఉన్నారు. అందుకే అంటున్నాడు, యాకోబును ఏర్పరచుకున్న వాడు నేనే, మీ పితరుల తండ్రి అయినటువంటి యాకోబును ఏర్పరచుకుంది నేనే కదా, ఎందుకు భయపడుతున్నారు? దిగులు పడాకండి, నా దక్షిణ హస్తం మీకు లేదా? నా దక్షిణ హస్తం మీకు చాచి నేను లేనా? ఎందుకు మీరు భయపడుతున్నారని ఆ ధైర్యంతో కూడినటువంటి చూడండి, భయాన్ని తొలగించేటువంటి హస్తం. అందుకే ఈ మాట దక్షిణ హస్తం అని ఇక్కడ రాయబడి ఉంది. భయాలు మనకు పెద్దగా కనిపిస్తాయి. ఎలా కనిపిస్తాయి తెలుసా? భయం అనేది భూతద్దంలో పెట్టి చూడకపోయినా కానీ పెద్దగా కనపడుతుంది. దోమ ఎంత ఉంటుంది చెప్పండి? అంతే. కానీ మనకి ఎంత కనపడుతుంది తెలుసా? చాలా పెద్దగా కనపడుతుంది. కానీ దేవుని హస్తం ఎంత కనపడుతుంది నీకు? ఇంతగానే కనపడుతుంది. అందుకే భయపడతాంటావు.
మనకున్న భయాల కంటే భయాలు మనకు పెద్దగా కనిపిస్తాయి, కానీ దేవుని హస్తము నీకు పెద్దగా కనపరావాలి. హల్లెలూయా. భయం అనేది ఇంత కనపరావాలి, దేవుని హస్తం అనేది ఎంతో కనపరావాలి. ఆయన ఎంత, ఆయన హస్తం ఎంత తెలుసా? ఆయన పాదం అంట భూమి మీద తన పాదపీఠం అంట. చూడండి, భూమి తన పాదపీఠం, ఆకాశము ఆయన సింహాసనం అంట. ఇంకా ఆయన చెయ్యి ఏంటి అర్థం చేసుకోండి ఒక్కసారి. ఆయన ఎంత గొప్పవాడు, ఆయన చెయ్యి ఎంత గొప్పదనేది అర్థం చేసుకోండి. ఒక్క కాలే భూమి అంత ఉంటే ఆయన హస్తం ఎంత ఉంటుంది, ఇంకా ఆయన చెయ్యి ఎంత ఉంటుంది. కానీ అంత గొప్ప బాహుబలము కలిగిన చాచిన చేతిని ఇంతగానే చూస్తూ మనము అనేక భయాలకు గురైపోతున్నాం. కానీ ఆయన అంటున్నాడు, చాచిన చేతితోనే నీ భయాన్ని తొలగించేవాడని నేనే. హల్లెలూయా. మనుషులకు చాలా భయాలు ఉన్నాయి. బైబిల్లో కూడా చాలా మంది చాలా రకాల భయాలతో భయపడినారు. బైబిల్లో చూసినట్టయితే చాలా భయాలు ఏంటి తెలుసా? ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము అరవై ఆరో వచనం భయము. ఇదేం భయం అంట? ప్రాణ భయము. మనుషులకు ఉన్నటువంటి భయాలు ఏంటి తెలుసా? ప్రాణ భయము. ఎక్కడికి పోయినా ఇప్పుడు భయాలు ఎక్కువ అయిపోయినాయి. బయటికి పోయాడంటే ఇంటికి వస్తాడో రాడో తెలియదు. ఏంటి ప్రాణ భయము? ఏ తట్టు నుంచి ఏమొస్తుందో, ఎవరు ఎక్కడ వస్తారో తెలియదు, ఎక్కడి నుంచి ఏం పడుతుందో తెలియదు, ఎక్కడ ఏం కూలుతుందో తెలియదు, ఎవడొచ్చి తగిలిస్తాడో తెలియదు, ఎవడొచ్చి పొడుస్తాడో తెలియదు, ఎవరు మందు పెడతారో తెలియదు, ఏది తెలియనటువంటి పరిస్థితి. ప్రాణ భయము మనుషులకు ఎక్కువగా ఉండేది ఏంటి తెలుసా? ప్రాణ భయం. నేను ఇంకా బ్రతకాలి, ఇంకా బ్రతకాలి, ఇంకా బ్రతకాలని కోరుకుంటాడు. ఏంటి తెలుసా? ప్రాణ భయము చేత ఉంటారు. రెండోది తెలుసా? ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము అరవై ఏడవ వచనంలో అక్కడే ఏంటంట, హృదయములో పుట్టేటువంటి భయం అంట. హృదయములో పుట్టే భయము. ఎవరన్నా చూస్తారేమో, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, వీళ్ళంతా ఏంటి తెలుసా? ఈ భయం బయటికి రాదు, లోపల భయం ఉంటుంది. పిల్లల గురించి, భర్త గురించి, కుటుంబం గురించి లోపల హృదయం లోపల ఉన్నటువంటి భయం ఎవ్వరికి చెప్పుకోలేరు ఈ భయాన్ని. అంత వేదనతో కూడినటువంటి భయం. మొదటిది ప్రాణ భయం ఉంటే, రెండోది ఏంటంటే హృదయములో పుట్టినటువంటి భయము. మూడోది మొదటి సమూయేలు ఐదవ అధ్యాయం పదకొండవ వచనం చూస్తే మరణ భయము. ఆడ ప్రాణాన్ని కాపాడుకోవాలనేటువంటి భయం అయితే ఇక్కడ మరణ భయము. డాక్టర్ చచ్చిపోతావు నువ్వు రేపంటే, ఓయమ్మ చచ్చిపోతానా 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 చచ్చి. కరోనాలో ఏం జరిగింది చెప్పండి? లక్షల మంది చనిపోవడానికి కరోనా టైంలో కారణం ఏంటి తెలుసా? మరణ భయముతోనే.
వాళ్ళకు వైరస్ సోకినందుకు కాదు, లేకపోతే కరోనా వచ్చినందుకు కాదు. ఏంటి తెలుసా? మరణ భయము. వాళ్ళు చనిపోయినారు, మన ఇంటి పక్కల వాళ్ళు చనిపోయినారు, అక్కడ వాళ్ళు చనిపోయినారు, ఇక్కడ వాళ్ళు చనిపోయినారు. ఆ భయము నాకు వస్తుందేమో, నేను చచ్చిపోతానేమో, నాకు ఏమన్నా అవుతుందేమో, ఈ భయాలతోనే, ఈ మరణ భయాలతోనే మనుషులు చాలా కొట్టుమిట్టుకులాడిపోతున్నారు. ఆ భయము ఇతరులకు ఆవరిస్తుంది. నాలుగవదిగా చూసినట్టయితే నెహెమ్యా నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదవద్దులే, నేను ఫాస్ట్గా చెప్పుకుంటా. ఇక్కడ ఏంటి తెలుసా? శత్రువు భయము. శత్రువులు ఎవరు తెలుసా? ఇక్కడ నెహెమ్యా ఏం చేస్తున్నారు తెలుసా? ఒక దేవాలయం కట్టడానికి వస్తే ముగ్గురు వ్యక్తులు వచ్చి దాడి చేస్తున్నారు. అప్పుడు చెప్తున్నాడు, ఏం చేస్తున్నారు? ఆ శత్రువుల భయము చేత ప్రభువా మేము శత్రువుల ఉన్నారయ్యా. వారు శత్రువుల భయము చేత వారు బిక్కర బిక్కరగా దేవుని దగ్గర కూర్చొని ఏం చేస్తున్నారు తెలుసా? ప్రార్థన చేస్తున్నారు. నిజంగా మనకు శత్రువు భయము, శత్రువులు లేరంటారా? వారి గురించినటువంటి భయము. అయితే వాటన్నిటిలో నుంచి కూడా దేవుడు విడిపిస్తాడు. యోబు ఇరవై రెండవ అధ్యాయం పదవ వచనం, ఆకస్మిక భయము. ఇది ఎప్పుడు వస్తుందో తెలియదు, ఏ రూపంలో వస్తుందో తెలియదు. సడన్గా నీకేమవుతుంది తెలుసా? భయం అనేది వస్తుంది. మనం వెళ్తా వెళ్తా ఉండాము, ఎవరన్నా పక్కన వచ్చి భయపడిచ్చాడు అనుకోండి, ఏమంటాం? అమ్మో అంటాం. ఏంటి అంటే మనం వెళ్తున్నాం, బాగానే వెళ్తున్నాం, కానీ సడన్గా ఏమవుతుంది తెలుసా? ఆకస్మికంగా ఆ భయం అనేది మన మనలోనికి వస్తుంది. ఇలాంటి భయం, ఈ భయాలన్నిటిలో నుంచి అంట ముప్పై నాలుగో కీర్తన నాలుగో చరణంలో మనం అక్కడ చూసినట్టయితే, మీకు కలిగినటువంటి ప్రాణ భయము, హృదయంలో పుట్టే భయము, మరణ భయము, శత్రు భయము, ఆకస్మిక భయము, ఈ భయములన్నిటిలో నుండి, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించును, ఆయనే నిన్ను తొలగించును, ఆయనే నిన్ను తప్పించునని దేవుని వాక్యం సెలవిస్తుంది. గట్టి చప్పట్లు కొడదాం, హల్లెలూయా. ఆ కీర్తనది, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఎవ్వరు నన్ను తప్పించలే మనుషులు. నా రాజ్యంలో ఉన్న బ భటులు కానీ, ధనము కానీ, రాజ్యము అధికారులు కానీ ఎవరు కానీ తప్పించలేదు, కానీ ఆయన మాత్రమే నన్ను తప్పించనని ముప్పై నాలుగో కీర్తనలో ఎవరు చెప్తున్నారు ఈ మాట తెలుసా? దావీదు మహారాజు చెప్తున్నాడు. అంతటి రాజే చెప్తున్నాడు చూడండి. నాకు ఇంత రాజ్యం ఉన్నా, భటులు ఉన్నా, సేఫ్టీ ఉన్నా, భవనాలు ఉన్నా, ఆస్తి ఉన్నా, పిల్లలు ఉన్నా, చుట్టూ నా చుట్టూ ఇంత కవచముగా ఉంటున్నా, కానీ అవేమీ నన్ను కాపాడలేదు, తప్పించలేవు. కానీ భయాలన్నిటిలో నుంచి తప్పించింది ఎవరు తెలుసా? ఆయన ఒక్కడే. అందుకే ఆయన దేవుడు చాచిన చేతులు ఏంటి తెలుసా? భయాన్ని తొలగించేటువంటి చేతులు. భయము మనలను ఏం చేస్తుంది తెలుసా? బలహీనపరుస్తుంది.
అదే దేవుని చెయ్యి ఏమొస్తుంది తెలుసా? మనకు ధైర్యాన్ని ఇస్తుంది. హల్లెలూయా. అందుకే భయపడాకండి, ఏది ఏమైనా కానీ. అందుకే ఎవరికన్నా బాగలేదు అని ఎవరన్నా అన్నారనుకోండి, ఒకటే వారికి చెప్పేది, చెప్పే మాట ఏంటి తెలుసా? భయపడాకండి. ఎందుకంటే భయపడే కొద్దీ ఏమవుతుందో తెలుసా? ఇంకా బలహీనమైపోతాము. ఆ భయము చేత చింతించే కొద్దీ నువ్వు ఇంకా బలహీనమైపోతావు. అదే దేవుని చేతిని, చాచిన చేతిని ఒకసారి జ్ఞాపకం చేసుకున్నావనుకో, నీకేమొస్తుంది? ధైర్యం అనేది వస్తుంది. మన భయాల కంటే దేవుని చెయ్యి చాలా గొప్పదని జ్ఞాపకం చేసుకో. రెండోది చూద్దాం.